హలో అండి, L'Oreal Paris glycolic bright glowing cream. ఇందులో ఎస్పీఎఫ్ సెవెంటీన్ ఉంది. సన్ స్క్రీన్ లా కూడా యూజ్ అవుతుంది. Country of origin Indonesia. అమెజాన్లో రెండున్నర వెయ్యి మంది దాకా కొనున్నారు. ఫోర్ రేటింగ్ ఇచ్చినారు. రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ క్రీమ్స్లో టెన్త్ పొజిషన్లో ఉంది. ఫ్లిప్కార్ట్లో అయితే ఇది ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చినారు. కేవలం పది మంది మాత్రమే కొన్నారండి. ఎందుకు అంటే అది ఫిఫ్టీన్ ఎంఎల్ అమెజాన్లో టూ ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే ఫ్లిప్కార్ట్లో అయితే ఫోర్ సెవెంటీ నైన్కు ఉంది. అంటే ఎంత రేట్ డిఫరెన్స్ గమనించారు కదండి. అందుకే అక్కడ సేల్స్ తక్కువగా ఉంది. ఈ ప్రోడక్ట్ ఫీమేల్స్ కండి. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. స్పెసిఫిక్గా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అట. ఇందులో ఇంగ్రీడియంట్స్ అంటే glycolic acid, niacinamide. Main ingredient అయిన గ్లైకోలిక్ యాసిడ్ యాక్చువల్గా డెర్మటాలజికల్ పీలింగ్ ట్రీట్మెంట్స్లో వాడతారండి. ఇందులోని స్మాలెస్ట్ ఆహా మన స్కిన్లోకి డీప్గా ఫాస్ట్గా చొచ్చుకెళ్ళి మన స్కిన్ రెన్యువల్ ప్రాసెస్ని వేగవంతం చేస్తుంది. అంటే డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి దాని ప్లేస్లో కొత్త స్కిన్ సెల్స్ని రీప్లేస్ చేస్తుంది. మన చర్మ రంగుని నల్లగా మార్చే మెలనిన్ అనే పదార్థాన్ని ఇది రిమూవ్ చేస్తుంది. అంతేకాకుండా మన స్కిన్ని ఇమ్మీడియట్గా హైడ్రేట్ చేస్తూ ఒక విజిబుల్ గ్లోయింగ్ ఇచ్చినట్లు, డార్క్ స్పాట్స్ని మినిమైజ్ చేసి ఈవెన్ బ్రైటన్ స్కిన్ ఇచ్చినట్లుగా కూడా క్లినికల్గా ప్రూవ్ అయిందని తెలియజేస్తున్నారు. పిక్చర్లో కనిపిస్తోంది కదండి, dullness, roughness, dark spots, uneven skin, ఈ ఫోర్ డైమెన్షన్స్లో ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చి మన స్కిన్ గ్లో అయ్యేలాగా చేస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే అండి, five star rating fifty percent, four star rating twenty four percent, one star rating eight percent, two star five పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళల్లో ఒక వ్యక్తి టెన్ డేస్ వాడిన తర్వాత డార్క్ స్పాట్స్ ఎలా రెడ్యూస్ అయిందని బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నాడు. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. అంతేకాకుండా వన్ ఇయర్ వాడిన ఇద్దరు, సిక్స్ మంత్స్ వాడిన ఒకరు హెల్తీ గ్లోయింగ్ స్కిన్ వచ్చిందని, అమేజింగ్ ప్రోడక్ట్ అని, నైస్ అని, గుడ్ అని చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. ఇక నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే వేస్ట్, వర్స్ట్, not worth అని దాదాపు పదహైదు మంది రాశారు. No result, did not work, not good, no use అని దాదాపు పదహైదు మంది రాశారు. ఇక two two reasons, one reason రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.